T V triple nine news కి స్వాగతం. మోత్కూరు మున్సిపల్ కేంద్రంలోని ఆర్యవైద్య భవన్ నందు ప్రెస్ మీట్ లో ప్రసంగిస్తున్న తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్. ఈ కార్యక్రమంలో single window chairman Pelapudi Venkateswarlu, Congress senior నాయకులు జడ్ అవిశెట్టి అవిలమల్లు, అడ్డగూడూరు మండల పార్టీ అధ్యక్షులు లింగయ్య, మండల ప్రధాన కార్యదర్శి రాచకొండ బాలరాజు గౌడ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ మండల అధ్యక్షులు లింగయ్య గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తాము. మన మండల working Congress party working president Ilapeti Mallareddy గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా.
అంటే మాదిగలకు అన్యాయం జరిగిందని వివిధ ఉద్యమంలో ఉన్న వాళ్ళు కూడా ఈ సమాజం ఈ విధంగా నిర్లక్ష్యానికి గురి కాకూడదు, అయితే ఈ సమాజానికి శ్రేయస్సు కాదని ఆనాడే నైన్టీన్ నైన్టీన్ ఫార్టీ వన్ పంతొమ్మిది వందల నలభై ఒకటిలే గౌరవనీయులు సురవరం ప్రతాప్ రెడ్డి గారు వారు ఆనాడు గోల్కొండ పత్రిక ఎడిటర్, ఆయన సంస్కరణ వారు కూడా ఆనాడే హరిజనులు తీసుకుపోయి ఆనాడు నైజాం ప్రభుత్వంలో నిజాం సర్కార్లో హైదరాబాద్ కమిషనర్గా ఉన్న కొత్వాల్, కొత్వాల్ అంటే కమిషనర్, కమిషనర్ ఉన్న రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారితో మాట్లాడి రెడ్డి హాస్టల్లో అరుంధతి అంటే మాదిగలకు దగ్గర తీసి భోజనం పెట్టి ఈ సమాజం మారాలి, ఈ సమాజం కూడా మీకు గౌరవించాలని ఆనాడే మహనీయులు ఈ మాదిగల కోసం పనిచేసిన సందర్భం. అదేవిధంగా మన కళ్ళ ముందు మన ప్రాంతంలో నడయాడి ఉద్యమాలు చేసిన గౌరవనీయులు కామ్రేడ్ ఆటో రామచంద్రరెడ్డి గారు, సుశీలాదేవి గారు, ఆనాడున్న కామ్రేడ్స్ అందరూ కూడా యాదగిరి గుట్ట సైడు ప్రాంతంలో ఉన్న మాదిగలను ఆ గుట్ట పుట్టుకునే ఆ గుట్ట ఎక్కే అధికారం లేకుండే, కానీ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నడుస్తున్న సందర్భంలో వాళ్ళందరూ కూడా హరిజనులు తీసుకుపోయి ఆ గుట్టను గుట్టలో పూజలు చేయించి వాళ్ళ సంస్కారాన్ని, సామాజిక స్పృహను ప్రతిబింబించిన మహనీయులు వాళ్ళు ఆటో రామచంద్రరెడ్డి గారు. అలాంటి వాళ్ళు ఈ జాతి కోసం ఎంతో మేలు చేయడం జరిగింది. వాళ్ళ అగ్రకులాలైనా కూడా ఇక్కడున్న అసమానతల కోసం ఇంకొక మాట నేను చెప్తా, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో వేలాది మంది భూస్వాములు వేలాది ఎకరాలు పంచిపెట్టిన సందర్భాలు మనం చూస్తున్నాం.
ఇలా రామనారాయణ రెడ్డి గారు వేలాది ఎకరాల భూమి ఎంతో మంది పంచిపెట్టే సందర్భాలు, బిఎన్ గారు పంచిపెట్టే సందర్భాలు, ఎక్కడైతే దేశముఖులకు భూములు తీసుకొని హరిజనులకు పంచిపెట్టే సందర్భాలు. ఇలా మన కళ్ళ ముందే అడ్డగూడలో రెండు ఐదు వందల డెబ్బై ఎకరాల భూమి రేగడి, పెద్ద రేగడి ఆనాడు కమ్యూనిస్టులు కొట్లాడి హరిజనులు పంచిపెట్టే సందర్భం ఇలా మనం ప్రత్యక్షంగా చూస్తాము. ధర్మారం పోతుంటే అటుపక్క ఇటుపక్క ఐదు వందల డెబ్బై ఎకరాలు హరిజనుల హరిజనులు పంచిపెట్టే భూములై ఆనాడే మహనీయులు ఎంతో మంది ఈ హరిజనుల అభ్యుదయం కోసం పనిచేసిన సందర్భం చూసిన మనం విన్నాం. అదేవిధంగా హైదరాబాద్ కేంద్రంగా అరుంధతి మహాసభలు, బంధు సేవా మండల మహాసభలు ఇవన్నీ కూడా ఈ జాతి కోసం పనిచేసినాయి. అదేవిధంగా గత ముప్పై సంవత్సరాల క్రితం ఎక్కడో ఆంధ్రలో ఇదుమూడిలో మందకృష్ణ నాయకత్వంలో ఏ ఏబిసిడి వర్గీకరణ కావాలని, మాదిగల వాటా మాదిగలు కావాలని దాదాపు ముప్పై ఏళ్ళుగా వాడు కొట్లాడుకుంటూ వస్తా ఉన్నారు. ఏదో ఒక సందర్భంలో ఒక నాలుగు సంవత్సరాలు ఏబిసిడి వర్గీకరణ అమలై కొంతమంది కూడా మేలు జరగడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసమానతలకు గురైన ఈ మాదిగలందరూ కూడా ఏకతాటిపైన ఉన్నారు. కనుక రాను రాను చివరి దశగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఫస్ట్ నాడు సుప్రీంకోర్టు ఒక తీర్మానం చేయడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణ రాష్ట్రాలకు సంబంధించి వాళ్ళే తీర్మానం చేసుకోవచ్చు, వాళ్ళే పరిష్కారం చేసుకోవచ్చు, వాళ్ళే వర్గీకరించుకోవచ్చు అని చెప్పి కూడా సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆనాడు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మొదటి తారీఖు నాడు నేను అసెంబ్లీలో ఉన్నాను. నాతో పాటు మాదిగ ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరు ఎమ్మెల్యేలు ఉన్నారు. నిండుగా పోయి మేము ఆ ప్రకటన వచ్చిన ఒక్క నిమిషంలో మా అందరు పిలుచుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా అందరి దగ్గర పిలుచుకొని ఏబిసిడి వర్గీకరణ తప్పకుండా చేస్తాము, ఆర్డినెన్స్ తీసుకొస్తారు కూడా చెప్పడం జరిగింది. కనుక ఈ సందర్భంగా ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా పక్షాన, తుంగతుర్తి పక్షాన, యావత్ రాష్ట్ర మాదిగల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అది ప్రకటన వచ్చిన పది రోజుల నాడే మంత్రివర్గ మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు ఆ మంత్రివర్గ ఉపసంఘానికి మన జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు నీటిపారుదల మరియు సివిల్ సప్లై శాఖ బాధ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్ గా చేసి, వైస్ చైర్మన్ గా దామోదర రాజనరసింహ గారిని దానికి ఆ కమిటీకి వైస్ చైర్మన్ చేసి ఆ కమిటీలో గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, గౌరవనీయులు సీతక్క గారు, గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు, ఈ ఐదు మందితోని కమిటీ వేసి కమిటీ వేసి దీన్ని పరిష్కరించాలని చెప్తే చెప్పిన తర్వాత దాదాపు వాళ్ళు ఐదారు సార్లు ఐదారు సార్లు సమావేశమై ఆ సమావేశ తీర్మానం ప్రకారం ఏకసభ్య కమిషన్ వేయాలని చెప్పి వాళ్ళు సూచించడం వల్ల గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏకసభ్య కమిషన్ హైకోర్టు మాజీ జడ్జి షమీం అఖ్తర్ గారితో షమీం అఖ్తర్ గారి నాయకత్వంలో ఏకసభ్య కమిషన్ వేయడం జరిగింది. ఏకసభ్య కమిషన్ కూడా హైదరాబాద్ భూమి రామకృష్ణ భవన్లో ఆఫీసు ఓపెన్ చేసి మరి ఆఫీసులు ఎవరు వచ్చినా ఫిర్యాదు చేయొచ్చు, మాలలు చేయొచ్చు, మాదిగలు చేయొచ్చు, ఉపకులాలు ఏబిసిడి వర్గీకరణ సంబంధించిన వాళ్ళు అందరూ కూడా చేయొచ్చు అని ఆడ ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఈ నెల ఫిబ్రవరి రెండో తారీఖు నాడు ఆ కమిటీ ఏకసభ్య కమిటీ కమిషన్ ఏదైతుందో ఆ కమిషన్ రాష్ట్ర మంత్రి వర్గానికి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్దెనిమిది చేవెళ్ళ డిక్లరేషన్, రెండు వేల ఇరవై మూడు చేవెళ్ళ డిక్లరేషన్, ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నినాదాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తూచా తప్పకుండా అమలు చేసి భారతదేశంలో ఉండబడిన ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఇది సంకేతం పంపడం జరిగింది. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్ బీసీల కులగణన చేస్తారని చెప్పి రాహుల్ గాంధీ ప్రకటించడం జరిగింది. బీసీల కులగణన చేసి వాళ్ళ వాటా ఎంతనో వాళ్ళకంతా అభివృద్ధిలో కూడా వాటా ఇయ్యాలని చెప్పి గౌరవనీయులు రాహుల్ గాంధీ సంకేతం పంపడం జరిగింది. దాని ప్రకారం లక్ష మంది ఇన్వినేటర్లు పెట్టి వాళ్ళకు ఒక పదివేల మందిని సూపర్వైజర్గా పెట్టి దాదాపు యాభై రోజులు యాభై రోజులు నూట యాభై ఇండ్లు ఒక యూనిట్గా పెట్టి దానికి సర్వేలు పెట్టి ఆ సర్వేలు రోజు ఒక పది గ్రామాలు ప్రతి ఇల్లు పది ఇళ్ళే చేయాలి, ఎక్కువ చేస్తే కన్ఫ్యూజ్ అయితే చెప్పి ఈ విధంగా ఈ విధమైన పాలసీ తయారు చేసి ప్రతి పల్లెలో ప్రతి పల్లెలో కూడా ఈ రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం బీసీలకు ముస్లిం మైనార్టీ బీసీ ఎవరైతే ఉన్నారో, నిజమైన బీసీలు ఎవరైతే ఉన్నారో, ఇవాళ దాదాపు యాభై ఆరు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ వచ్చే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కల్పించేది కూడా సార్ మనం చేస్తున్నాను. అందుకోసమనే బీసీలు ఎవరో గాడిలో వద్దని కూడా మనం చేస్తున్నాను నేను. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే వీరు కూడా ఒక స్పష్టమైన సామాజిక కోణంలో ఈ భారతదేశాన్ని తీర్చిదిద్దాలనే ఒక సంకల్పం ఉంది. అందుకోసమనే బీసీ కులగణన కోసం ఎవ్వరు ఏం చేసినా కూడా అది కరెక్ట్ కాదని రాష్ట్ర మంత్రివర్గం తీర్మానం చేయడం జరిగింది. ఇలా ఏబిసిడి వర్గీకరణ మీద కేటీఆర్ గారు మాట్లాడతారు. నిన్న రిజల్ట్ జరిగింది. ఇంకొక మాట, నేను ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా మనం చేస్తా ఉన్నా నేను, మీరు యుద్ధానికి సిద్ధం కావాల్సిన సమయం అవసరమైంది. రేపు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఏ ఎన్నికలు జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలి. అది వార్డు మెంబర్ కాంచి, జెడ్పీటీసీ కాంచి ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఎందుకంటే ఇక్కడ పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి ప్రతినిధి లేకుండా అయింది. మీ అందరి దయ వల్ల, మీ అందరి కష్టం వల్ల ఒక మందుల సామేల్ ఉద్యమకారుని మీరు ఎమ్మెల్యే గెలిపించుకున్నారు. కానీ నా కష్టాలు తీసుకోవాలని నన్ను గెలిపించారు. మిమ్మల్ని గెలిపించిన బాధ్యత నా మీద ఉందని కూడా మనం చెప్తున్నాను. అందుకోసమనే నేను వచ్చిన తర్వాత దీని అభివృద్ధి ఏంది, దీని కథ ఏందో చూడడం జరిగింది. ఇలా మనం వచ్చిన తర్వాత చెత్త కుప్పని ఇలా మున్సిపల్ రోడ్డును ఇలా సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. నిజంగా ఇలా ఈ మోత్కూరు ఊరు వరకే మాట్లాడుతున్నాను, ఇంకా అక్కడ అవతల పోను. ఆనకాల పొలాలు ఎండిపోతున్న సందర్భంలో ఎన్నడూ కూడా చరిత్రలో, ఈ వాగుపుట్టే చరిత్రలో ఎన్నడూ కూడా ఈ ఈ టైంలో సుక్క నీళ్ళు గోదావరి రాలే. ఆనకాల నీళ్ళు వదిలిపెడితే పుట్ల కొద్ది పడవని ఇవాళ కూడా నీళ్లు అమ్మాలు దాటి ఎందుకు చేస్తున్న ఈ పని? నేను ఈ ప్రాంత బిడ్డను కాబట్టి, నేను ఒక వ్యవసాయదారుని కాబట్టి, ఈ రైతుల బాధ ఏందో, రైతుల కష్టాలు ఏందో, నీళ్లకు రైతుకు అనుబంధం ఏందో, గడ్డి పోసలకు వరానికి అనుబంధం ఏందో నాకు తెలుసు కాబట్టి నేను చెప్తా ఉన్నాను నేను. అందుకోసమనే ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా నేను. మున్సిపాలిటీలో ఒక్క గుంట దాకా కూడా అన్యాక్రాంతం కానీ అని కూడా చెప్తున్నా నేను. ఒక్క గుంట కూడా ప్రజలకు ఉండాల్సిన జాగా, ప్రజలకు ఉండాల్సిన హక్కు ఏదైతుందో కాపాడాల్సిన బాధ్యత నా మీద ఉంది, కాపాడాలని చేస్తున్నాను. అందుకోసమనే బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిన ప్రకారం ఇవాళ చేవెళ్ల డిక్లరేషన్ రాహుల్ గాంధీ ఖర్గే రెండు వేల పద్దెనిమిదిలో రాహుల్ గాంధీ చేవెళ్ల డిక్లరేషన్ ఏబిసిడి వర్గీకరణ చేస్తారని చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో ఖర్గే కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వారు చేవెళ్ల డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే ఏబిసిడి వర్గీకరణ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఇలా ఏబిసిడి వర్గీకరణ చేసింది. అదేవిధంగా కామారెడ్డిలో కామారెడ్డి డిక్లరేషన్ రాహుల్ గాంధీ ఇచ్చిన మాట అమలు చేయడం జరుగుతూ ఉంది, బీసీ కులగణన. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు మే ఐదు తారీఖు నాడు వరంగల్ డిక్లరేషన్ రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది, అది చేసి తీరినాం. అదేవిధంగా ఇవాళ రుణమాఫీ గత ప్రభుత్వం పదివేలు ఇస్తే ఎకరానికి పదివేలు ఇస్తే ఇవాళ మనం పన్నెండు వేలు ఇస్తా ఉన్నాం. ఇవాళ పడుతున్నాయా లేదా? పడుతున్నాయా? ఎకరం రెండు ఎకరాలు ఈ విధంగా ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకి లాస్ట్ పడతాయి, తక్కువ భూమి ఉన్న వాళ్ళు పడతాయి, పడుతున్నాయి కూడా. అదేవిధంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్రాంతానికి, ఈ నియోజకవర్గానికి లెక్క కట్టుకొని దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయల పనులు చేయడం జరిగింది. పదమూడు వందల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం దళిత బంధు పేరు మీద నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ లో ఇక్కడ నేను హాస్టల్ జాయిన్ అయిన మోత్కూర్లో, నేను అరవై ఎనిమిదిలో ఇక్కడ హాస్టల్ జాయిన్ అయినప్పుడు చాలా మంది పిల్లలు లేరు, అరవై పుట్టారు చాలా తక్కువ. కానీ ఈ ప్రాంత పరిస్థితులు, ఈ ప్రాంత భౌగోళిక పరిస్థితులు, ఈ ప్రాంత రాజకీయ వ్యవస్థ, ఈ ప్రాంత సామాజిక వ్యవస్థ, ఈ ప్రాంత ఆర్థిక వ్యవస్థ ఇవన్నీ కూడా నాకు అవగాహన ఉంది. తర్వాత అతి తొందరలో అడ్డగూడు దగ్గర ఉన్న అడ్డగూడు, మానాయకుంట, డీరాపాక, ఆదింపేట మధ్యలో ఉండబడిన సర్వే నెంబర్ నూట అరవై ఐదు నూట ఎనభై ఐదు ఎకరాల ఇండస్ట్రియల్ పార్క్ పెట్టిస్తామని కూడా మనం చేస్తున్నాను. నేను వందలాది మందికి అక్కడ ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది.
తర్వాత ఇవాళ నేను వచ్చిన తర్వాత అడ్డగూడూరు టు శాలిగడ రోడ్డు అయితే కన్నుంటే చెవులుంటే పోయాడు చూడాలి ఎవడన్నా. మందుల సామేల్ ఏం చేయలేదంటే ఇసుక తీయడానికి ఇసుక బాధ, ఆ ఇసుకలా ఉన్న నీళ్ళతో నా బాధ. కనుక ఎవరి బాధ వారిదే. చెప్పేది నువ్వు నెత్తిలో ఎర్రజీవులు వారి గొప్ప గోస అట్లున్నది వాళ్ళ కథ. కనుక అందుకని మిత్రులారా, నా సాధ్యమైనంత వరకు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు మన జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వెంకరెడ్డి గారు వారి సలహా మేరకు తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తానని కూడా మనం చేస్తున్నాను. నేను రాజకీయాలలో ఆడుపోట్లు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నిటి ఎదుర్కోవడానికి సిద్ధంగా కూడా ఉంది. కనుక ఇది అభివృద్ధి చేయడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను మనం చేస్తున్నాను. నేను ఇరవై ఐదేళ్ల కింద మూతపడ్డ గెస్ట్ హౌస్ చేయాల మనం పోయి పది మంది కూర్చునే అవకాశం కల్పించుకున్నాం. రూపాయి లేకున్నా కూడా ఇలా కోడుంది కాబట్టి ఆడికి ఆడ ప్రశ్న పెట్టలే. అందుకోసమని ఇంకొక మాట కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. రాగి నుండి అడ్డగూడూరు వరకు ఈ రోడ్డు డబుల్ నాలుగు లైన్ల రోడ్డు, ఫోర్ లైన్ రోడ్డు చేయమని కూడా అప్పీల్ చేయడం జరిగింది. తర్వాత కొండగడప మోత్కూరు దగ్గర మోర్చు చెర మీద, మోత్కూరు వాగు మీద చెక్ డ్యామ్ రెండు ప్రపోజ్ చేయడం జరిగింది. తర్వాత నేను వచ్చిన తర్వాత బిగ్గెట్ మీద ఉన్న ఆరు చెక్ డ్యాములు కంప్లీట్ చేస్తే నీళ్లు నీళ్లు ఉండడం వల్ల వేలాది ఎకరాలు ఇలా నాడు పెట్టుకున్నారు. వందలాది ఎకరాలు వందలాది ఎకరాలు నాడు పెట్టుకున్నారు. మానాయకుంట దగ్గర, మానాయకుంట బ్రిడ్జ్ పక్కనే చెక్ డ్యామ్ నిర్మాణం చేయాలని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ప్రపోజల్ పంపడం జరిగింది. అదేవిధంగా తిరుమలగిరిలో ముప్పై ఏళ్ళ కొట్లాడితే ఎవరు చేయని పని కాలేజ్ తీసుకొచ్చి నేనే కాలేజ్ ఓపెన్ చేపిస్తే ఇవాళ డెబ్బై మంది పిల్లలు హాస్టల్ కాలేజ్ అవుతా ఉన్నారు. దాని కొత్త కాలేజ్ కూడా పెట్టబోతున్నాను మనం చేస్తున్నా నేను. అడ్డగూడూరు ఐటీఐ కాలేజ్ ప్రపోజల్ అయింది, ఆల్రెడీ ప్లేస్ కూడా సెలెక్ట్ చేసి పంపడం జరిగింది. తుంగతుర్తిలో ఐటీఐ కాలేజ్ ప్రారంభించడం, ఐటీఐ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన తుంగతుర్తి మంత్రాల మధ్యలో ఉండబడిన కేతిరెడ్డి కాలువ దాదాపు పదిహేను వందల ఎకరాలు మారుతుంది. వంద ఏళ్ళ నాడు తీసిన కాలువ అది. ఇప్పుడు ఈ డెబ్బై ఏళ్ళలో ఎవడ కేతిరెడ్డి కాలువ ఏడదో కూడా ఉంది తెలియదు. కానీ నేనే పాదయాత్ర చేసి మూడు నాలుగు గంటల కాలువ తిరిగి నేను వచ్చిన తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పంపి ఆ కాలువను కూడా మంజూరు చేయడం జరిగింది. తర్వాత గుమ్మడలి చెరువు, ధర్మాల చెరువు దీని డెవలప్మెంట్ కోసం ప్రపోజల్ పెట్టడం జరిగింది. తర్వాత తిరుమలగిరిలో ఉండబడిన పాలిటెక్నిక్ కాలేజ్ దాన్ని అప్గ్రేడ్ చేసి దాన్ని ఇంజనీరింగ్ కాలేజ్ చేయాలని కూడా నేను ప్రయత్నం చేస్తా ఉన్నది. అయితే దేవుని సిద్ధమైతే రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంటే తప్పకుండా ఇదైతే కూడా, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇంజనీరింగ్ కాలేజ్ ఎక్కలేదు, సూర్యాపేటలో ఉంది, తర్వాత ఈ దగ్గర ప్రాంతంలో ఎక్కలేదు. అందుకోసమని మన ఇంజనీరింగ్ చేసే పిల్లలకు కూడా అక్కడ అవకాశం దొరుకుతుందని కూడా మనం చేస్తున్నాను నేను. శాలిగౌరవంలో బాలికల కోసం మాదారం దగ్గర ఐటీఐ కాలేజ్ కోసం కలెక్టర్ నేను కలిసి ప్రపోజ్ చేయడం జరిగింది. కనుక ఈ నేను ఎవరితో నాకు ఎందుక, నేను నా గురి మొత్తం ఈ తుంగతుర్తి డెవలప్మెంట్ మీద ఉంటుంది, ఇంకోటి ఉండదుగా. వెనక మస్తు కూడా పోతాయి, I don't like care కూడా చేయను నేను. కానీ అభివృద్ధి కోసం నాతో కలిసి వచ్చిన వాళ్ళు నా వాళ్ళు. అందుకోసమనే ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను గౌరవించే తత్వం నాకుంది. ఉద్యోగం ఉండొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ గడిచింది నాకు. కాంగ్రెస్ పార్టీని చిరస్మరణీయంగా కొనియాడే బాధ్యత నాది, దాన్ని హత్తుకునే బాధ్యత నాది. అంతేగాని ఇంకో మార్గం లేదని కూడా మనం చేస్తున్నాను నేను. అందుకోసమనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బ్రహ్మాండంగా ప్రజాపాలన చేస్తా ఉంది. ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడిన రాష్ట్రం కాబట్టి వారు కూడా అన్ని కష్టాలు నిష్ఠూరాలు సూచి వచ్చారు కాబట్టి ఈ పేదల కోసం బీదల కోసం ఏమైనా చేయాలన్న తపనతోని ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు మేమే తెచ్చుకుంటాం. మేము వస్తాయి మీకు చరిత్రలో లేదు. యాభై ఒక్క వేల యాభై రెండు వేల మెజార్టీతో గెలిపించి తుంగతుర్తికి గడ్డ, పోరాటాల గడ్డ. ఇవాళ కూడా ఈ తుంగ ఈ మోత్కూరు గడ్డ అభివృద్ధి కోసం గర్జించిన మొనగాలు ఉన్నారు ఈ గడ్డ మీద. అలా వారసత్వం కూడా ఉంది ఇక్కడ. అందుకే తుంగతుర్తికున్న చరిత్ర ఎవరికి లేదు. ఆ చరిత్ర తిరగరాసింది ప్రజలే. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు తారీఖు నాడు ఎన్నిక ఈ నల్లగొండ చరిత్ర మార్చేసింది ఇక్కడ. అందుకోసమని మిత్రులారా, రేపు రానున్న ఎన్నికలలో ఇటు మున్సిపల్ కానీ, అటు సింగిల్ విండో కానీ, ఎంపీటీసీ జెడ్పీటీసీ కానీ, సర్పంచ్.